Hi everyone, welcome to my channel lavanyasvantillu. ఈ వీడియోలో హెల్త్కి ఎంతో మంచిదైన beetroot తో beetroot pachadi ఎలా చేసుకోవాలో చూద్దాం. beetroot pachadi చేసుకోవటం కోసం ముందుగా మనం ఒక ప్యాన్ తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ నూనె, పదిహేను పచ్చిమిరపకాయలు, టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక మూడు వెల్లుల్లి రొబ్బలు వేసి లో ఫ్లేమ్లో ఎరుపు రంగు వచ్చే వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిని ఒక గిన్నెలోకి తీసుకుని ఒక పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఉప్పు వేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ నూనె తీసుకుని అందులో చిన్నగా కట్ చేసుకున్న beetroot ముక్కల్ని వేసి హై ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఆ తర్వాత beetroot ముక్కలపై మూత వేసి సన్నని మంట మీద ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఆ beetroot ముక్కలు మెత్తగా అయినాయేమో చూసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని మరో ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ వేయించుకున్న beetroot ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా వేయించుకున్న తాలింపు వేసుకొని చెక్క ముక్క కింద గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత వేయించుకున్న beetroot ముక్కల్ని కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడికి తాలింపు కోసం ఒక ప్యాన్ తీసుకుని అందులో ఒక టీ స్పూన్ నూనె, అర టీ స్పూన్ మినపప్పు, నాలుగు ఎండుమిరపకాయ ముక్కలు, పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని సన్నని మంట మీద ఎరుపు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఆ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకుని వేయించిన తాలింపుని పైన వేసుకుంటే కరకరలాడుతూ ఉంటుంది. ఎంతో హెల్తీగా ఉండే beetroot pachadi రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మొదటిసారి ఈ ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.